ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో అగ్రహారంలో నవరత్నాల్లో భాగంగా పేదలకు ఇళ్ల స్థలాలు భూ హక్కు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ys jagan mohan reddy. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ సొంతింటి కల సాకారం చేసుకునేందుకు ముఖ్యమంత్రి ys jagan mohan reddy రెండు వందల పది కోట్లు నిధులు మంజూరు చేసినట్టు తెలియజేశారు. ప్రకాశం జిల్లాలో తొమ్మిది వేల ఆరు వందల నాలుగు ఇళ్ల స్థలాలు మంజూరు కాగా వాటిలో డెబ్బై నాలుగు వేల మందికి గృహ నిర్మాణం నిర్మించుకునేందుకు గృహం మంజూరైనట్లు తెలియజేశారు. అదేవిధంగా అర్బన్లో ఇరవై ఎనిమిది వేల నలభై ఇళ్లు మంజూరు కాగా వారిలో ఎస్సీలు ఐదు వేల ఒక వంద ఐదు మంది, ఎస్టీలు ఆరు వందల పదిహేను మంది, బీసీలు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది, ఇతరులు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది ఇళ్ల స్థలాలు మంజూరైనట్లు కలెక్టర్ దినేష్ కుమార్ తెలియజేశారు. అనంతరం ముఖ్యమంత్రి ys jagan mohan reddy పేదలందరికీ ఇళ్ల స్థలాలు అందే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని, ఎక్కడ కూడా పక్షపాత ధోరణి ఉండదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, కరణం బలరాం, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వస్తున్న లబ్ధి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షలు. మౌలిక వసతుల కల్పన పదేళ్ల తర్వాత ఆటోమేటిక్ గా క్రయ విక్రయ దాన వారసత్వ హక్కులతో సహా.
రాజశేఖర రెడ్డి గారి టైంలో రెండు వేల ఎనిమిదిలో అప్పుడు దాదాపు నాలుగు
సంవత్సరాల కాలంలో లక్ష రూపాయల పెన్షన్ అందుకున్నానన్నా. అమ్మఒడి, విద్యా దీవెన.
నవరత్నాలు పేద
నిస్పృహతో ఉన్న నాకు మీరు భరోసా ఇచ్చారన్నా. అమ్మఒడి ద్వారా నా పిల్లలకి, నాకు తల్లిదండ్రులు లేరు, తోడబుట్టి తూతూ విద్యా దీవెన, వసతి దీవెన పొందుతున్నారన్నా. ఇదంతా మీ వల్లే సాధ్యం.
గౌరవ ముఖ్యమంత్రి వారిలో భూసేకరణ కొరకు రెండు వందల పది కోట్ల రూపాయలు మరియు మౌలిక సదుపాయాలకి కల్పన కల్పనకు ఇరవై ఒకటి పాయింట్ త్రీ త్రీ కోట్ల రూపాయలు మంజూరు చేసి ఒంగోలు అర్బన్ పరిధిలోనే అర్హులైన ఇరవై వేల ఎనిమిది వందల నలభై మందికి లబ్ధిదారులుగా ఇల్లు స్థలాలు రిజిస్టర్ కన్వెన్స్ చేయడం మరియు గృహ నిర్మాణాలు మంజూరు పత్రం ఇవ్వడం చాలా ఆనందంగా ఉంటుంది.
పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులున్నా కానీ రైతులు కొన్న డబ్బులు ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన భరోసాతోటి నేను ధైర్యంగా పట్టాలు ఇవ్వకపోతే నేను పట్టాలు మీకు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయనని చెప్పా. అంటే అదే మన జగన్ ఇచ్చిన భరోసా, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ స్థలాల కోసం రెండు వందల ముప్పై కోట్లు ముప్పై ఒక్క కోట్లు రిలీజ్ చేశారు మన పట్టాలకి రైతులకు ఇచ్చేదానికి కాదు. ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎక్కడ పొరపాటు చేయలా, మీ అందరికీ తెలుసు.
రాజశేఖర రెడ్డి గారు నాకు నేర్పిన పాఠం ఒకటే, ఎదిగే కొంది ఒదిగి ఉండమన్నారు. అందువల్లే మనం ఏ పైకి వచ్చినా కూడా ఒదిగి ఒంగోలు ప్రజలకి నేను ఒదిగున్నాను, ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఒదిగున్నాను కాబట్టి ఈరోజు నా మీద ఆప్యాయత చూపిస్తున్నానని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మన ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి మొత్తం కూడా ఇళ్ల పట్టాలతో పాటు అందరూ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేశారు. దాదాపు పదకొండు వందల కోట్లు మరి ఇళ్ళ ఇల్లు ఇల్లు కట్టేదానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసేదానికి మీరందరూ కూడా చప్పట్లు దాటి మరి అశుభాలు చేసుకుంటా ఉన్నా.
మంచి జరిగిస్తూ ఈరోజు ఆ పేదలకు, ఆ అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన డీ పట్టాలను సైతం రిజిస్ట్రేషన్ చేసి ఆ అక్క చెల్లెమ్మల చేతుల్లో పెడతా ఉండే మరో మంచి కార్యక్రమం ఈరోజు ఒంగోలు నుంచి ఇక్కడే జరుగుతూ ఉంది అని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. రాష్ట్రంలో పేదల రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయం కానివ్వండి, వారికి శాశ్వతంగా మేలు చేసే అడుగులు వేసే విషయంలో కానివ్వండి, ఇళ్ల నిర్మాణం విషయంలో కానివ్వండి, గత ప్రభుత్వానికి మనందరి ప్రభుత్వానికి మధ్య తేడా ఎంతుందో ఒకసారి గమనించమని చెప్పి మీ అందరితోనూ కూడా కోరుకుంటూ, మనం చేసే ప్రతి పని, ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో వేసిన ప్రతి అడుగు పేదల జీవితాలు మారాలి, వారి బ్రతుకులు మారాలి, ఆ పేద పిల్లలు ఎదగాలి, ఎదిగి భవిష్యత్తులో పేదరికం నుంచి బయటకు వచ్చే పరిస్థితి రావాలి అని ప్రతి అడుగు పడింది. పేదలకిచ్చే ఇళ్ల పట్టాలను కూడా రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులకు కానీ, లేకపోతే ఎప్పుడైనా ఎమ్మెల్యేలకు ఇచ్చే పట్టాలు కానీ, లేకపోతే ఇతర ప్రముఖులకు ఇచ్చే వాళ్లకు పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళకు ఏ నిబంధనలు అయితే వర్తిస్తాయో, ఏ నిబంధనలు అయితే వాళ్లకు పెడతామో అవే అటువంటి నిబంధనలే, అటువంటి రిజిస్ట్రేషన్ ఇచ్చి కన్వేయన్స్ డీడు ఇచ్చే కార్యక్రమమే మన పేదలందరికీ కూడా జరగాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టా ఇళ్ల పట్టాలను ఈ పట్టాలుగా కాకుండా ఏకంగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవాళ ఇక్కడ నుంచి.
రాష్ట్రంలో ప్రజలకు రెండు రకాల నిబంధనలు ఉండటం నిజంగా నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. పేదలకు ఒక రకమైన నిబంధ నిబంధనలు, పెద్దలకు ఇంకొక రకమైన నిబంధనలు ఉండడం ఏ రాష్ట్రానికైనా కూడా మంచిది కాదు. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా మన రాష్ట్రంలో ఈ రకంగా రెండు రకాల విధానాలు ఉండటం మీద తిరుగుబాటు చే